Pongal special 3 days ఆఫర్లో ఉన్న jewellry కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో చూస్తున్నారు. అంతకంటే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో హోల్సేల్ ప్రైజెస్లోనే jewellry కలెక్షన్ అందుబాటులో ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. మీకు ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్లో jewellry కలెక్షన్ కావాలి అనుకుంటే ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చిన కలెక్షన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామందికి అయితే రికమెండేషన్ అయితే ఇవ్వచ్చు, మనము చాలామందికి అయితే రీచ్ అయితే అవుతుంది. మీకు నచ్చిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా jewellry కలెక్షన్ ఎంత బాగున్నాయో. 1 గ్రామ్ గోల్డ్ jewellry అండి, హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి. అండ్ ఈరోజు వీడియోలో మెయిన్గా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండ్ వడ్డానాల కలెక్షన్ అయితే ఉన్నాయి అండ్ కాంబోస్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతి ఆఫర్లో 3 డేస్ ఆఫర్ వ్యాలిడిటీ టైం అయితే ఉంది. సో అందరికీ కూడా 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ గురించి తెలిసిన విషయమే. ఆఫర్ని యూజ్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి 3 డేస్ అయితే ఉంది. ఫెస్టివల్ వరకు అయితే ఉంటుందండి. సో వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోండి. మీరు చూస్తున్న jewellry కలెక్షన్ మోస్ట్లీ వచ్చేసి మన దగ్గర ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయి. అన్నీ కూడా మ్యాట్ ఫినిష్లోనే ఉంటాయి. మ్యాట్ ఫినిష్ అంటే రెడిష్ కలర్ వస్తుందని అనుకుంటారు కదా, కాదండి. చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది మన దగ్గర jewellry. మన దగ్గర jewellry కలెక్షన్ వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి 150, 120, 30 రూపీస్, 40 రూపీస్ ఈ రేంజ్ నుండే ఉన్నాయండి. అండ్ ఈరోజు వీడియోలో మోస్ట్లీ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్తో అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను పెట్టాను అనమాట ఈరోజు వీడియోలో ఆఫర్లో పెట్టాను. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి 3 డేస్ మాత్రమే ఉంటుంది. లేట్ చేయకుండా ఆఫర్ని యూజ్ చేసుకోండి. 3 డేస్లో మీరు బుక్ చేసుకుంటే ఇదే ప్రైస్కి వస్తుంది. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెరీ వెరీ లో ప్రైస్తో అయితే వచ్చేస్తాయి. మనకు హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుందండి మన దగ్గర. మీరు చూసుకోవచ్చు, మన దగ్గర beads collection, pendant and ear rings collections and bangles collection, black beads collection ఇలా చాలా రకాల కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి ఇంకా వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక మన పేజీని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు చెప్పాను కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో వడ్డానం కలెక్షన్ తీసుకొచ్చాను అని చెప్పేసి. వెరీ వెరీ లో ప్రైస్ అండి. నక్షి టైప్ అయితే వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్తో అయితే వడ్డానాల కలెక్షన్ తీసుకొచ్చేసాను. చాలామంది రిక్వెస్టెడ్గా అడిగారు.
సిస్టర్ సింగిల్గా మీరు వడ్డానాల కలెక్షన్ చేయండి అని చెప్పేసి. సో మీకోసం అయితే వీడియో తీసుకొచ్చేసాను. వితౌట్ పర్ల్స్ కానీ, వితౌట్ గాడ్ మోటివ్స్ కానీ, గాడ్ మోటివ్స్తో ఉన్నాయి కానీ అలాంటి jewellry కలెక్షన్, వడ్డానాల కలెక్షన్ మోస్ట్లీ ఈరోజు వీడియోలో ఉన్నాయి. అది కూడా వెరీ వెరీ లో ప్రైస్ అనమాట, రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న లేదా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను. నెంబర్ చెప్తాను, 9703322305 అనే నెంబర్కి మీరు మెసేజ్ చేసి పిక్ పెట్టి అవైలబిలిటీ అడగండి. అవైలబుల్ అడగడం అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదా, ఆఫర్ అందుబాటులో ఉందా లేదా, మీకు తెలియకపోతే ప్రొడక్ట్ క్వాలిటీ ఏంటి, డీటెయిల్స్ అని క్లియర్గా తెలుసుకోండి. మా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, లేదంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. No calls, స్ట్రైట్గా చెప్తున్నాను, కాల్స్ చేయకండి. ఒక వీడియోని 1000 మెంబర్స్ చూసినప్పుడు 1000 మెంబర్స్ ఒకే ఎట్ ఏ టైం కాల్ చేసినప్పుడు మనం మాట్లాడలేం కాబట్టి sisters ప్లీజ్ రిక్వెస్ట్, మీకు తెలియకపోతే వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్లోనే, నేను ఆన్లైన్కి వస్తాను. ఆన్లైన్ టైమింగ్ వచ్చేసి 11:30 to evening 7 PM వరకు అయితే, 7:30 PM వరకు అయితే ఆన్లైన్లోనే ఉంటాను. నేను మీకు రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయితే టెన్షన్ పడకండి, రిప్లై అయితే ఇస్తాను. సో మీరు ఇలా అడిగారనుకోండి, క్వాలిటీ ఏంటి, ప్రొడక్ట్ అవైలబుల్గా ఉందా లేదని అడిగిన తర్వాత మేము ఉందని చెప్తే మీరు ప్రీపేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ప్రీపేమెంట్ అంటే ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ముందుగానే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు అమౌంట్ పే చేసిన తర్వాత మీకు ఒక కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మీరు అడ్రస్ సెండ్ చేస్తే ఆ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీరు ఆర్డర్ అనేది మీకు కన్ఫర్మ్ అయిపోయినట్టు మీకు మేము ఒక ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది పంపిస్తాము. పంపించిన తర్వాత మీకు 7 to 10 డేస్లో, 10 to 12 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అవుతుంది. మీరు సిటీలోనే ఉంటే, మీరు హైదరాబాద్ సిటీలోనే ఉంటే మీకు 3 or 4 డేస్లో రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎక్కువ కావాలి, అర్జెంట్ కావాలి, బల్క్లో తీసుకుంటాము, వన్ డేలో మీరు మాకు ప్రొడక్ట్ పంపించగలరా అనుకుంటే మీకు ర్యాపిడో అనేది బుక్ చేస్తాము. ర్యాపిడో బుక్ చేసుకుంటే మీరైనా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మేమైనా బుక్ చేస్తాము. అలా చేసుకున్నప్పుడు మీకు అదే రోజు మీకు డెలివరీ అయితే అయిపోతుంది. ఓకేనా? ఇవండి క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. తెలియకపోతే మళ్ళీ పర్సనల్గా మెసేజ్ చేయండి, వాయిస్ రికార్డ్ పెట్టండి, వాయిస్ మెసేజ్ చేయండి. నేను మీకు అర్థమయ్యేలాగా, మీకు తెలియకపోతే మెసేజ్ అయినా చేస్తాను. ఇంగ్లీష్ are Telugu మీకు ఎలాగైనా చెప్తాను. ఓకేనా? మీకు తెలియకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. మీకు అర్థం కాలేదు అంటే వాయిస్ మెసేజ్ కూడా పెడతాను. మీరు సింపుల్గా క్వైరీస్ అయితే ఇలా అడగండి. ఓకేనా? ఉంటే అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? హ్యాపీ షాపింగ్ అనమాట.
మీ ఫెస్టివల్కి jewellry అనేది మీ ఇంటికైతే వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి. మన దగ్గర ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. చాలామంది ముక్కు పుడకలు అడిగారండి, వాళ్ళ కోసం తెప్పించేశాను. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, మీరు చూసుకోవచ్చు, ప్రిఫర్ చేయొచ్చు. చాలా మంచి క్వాలిటీ ఉంది, చాలా మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కాంబో ఆఫర్లో ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఒకసారి మన డిస్క్రిప్షన్ చెక్ చేయండి Sisters. మీకు వాట్సాప్ Enquiry నెంబర్ అనేది ఇచ్చాను, ఆ నెంబర్ ఒకసారి చూసుకోవచ్చు. మీకు తెలియకపోతే ఇంకోసారి చెప్తున్నాను, 9703322305. ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, క్వైరీస్ అడగండి, ఓకేనా. మన దగ్గర వచ్చేసి షార్ట్ వీడియోలో నిన్న నేను పెట్టాను, మీరు చూసి ఉండరు, ఒక్కసారి చూడండి. లింక్ అనేది కావాలి అంటే షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్లో పెడతాను. మన దగ్గర ఇది మోపు చైన్స్ కావాలని అడిగారండి, తాళిబొట్టు అనమాట, పెండెంట్ వచ్చేసి ఉంటుంది. అలాంటి jewellry కలెక్షన్ ఒక 100 పీసెస్ అయితే వచ్చాయి. సేమ్ మోపు చైన్ డిజైన్స్ షార్ట్ వీడియోలో పెట్టాను, మీకు చూడకపోతే ఒక్కసారి చూడండి. చాలా మంచి పాలిష్ అయితే ఉంటుంది, రియల్ గోల్డ్ లాగా ఉంటాయి, గోల్డ్ రిప్లికా అనుకోవచ్చు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఉందండి. ఆ ప్రైస్కి ఎవరు ఇవ్వరు. మీరు కావాలి అనుకుంటే ఒక్కసారి చెక్ చేసుకొని కావాలి అనుకుంటే పర్చేస్ అనేది చేసుకోవచ్చు. వెంటనే ఒకసారి షార్ట్ వీడియో చూడండి, నేను నిన్న పెట్టాను ఆ వీడియో చూడండి. లింక్ అనేది కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. అదే డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా పేజ్ లింక్ అయితే ఇచ్చాను. చాలా మంచి సెలబ్రిటీ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. అలాంటి jewellry కలెక్షన్స్ అండ్ ఇంతకు మించి మంచి jewellry కలెక్షన్ అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, రీల్స్ పెడుతూ ఉంటాను. మీకు కావాలి అనుకుంటే అలా కూడా చూసుకోవచ్చు. మన దగ్గర చాలా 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 ఎక్కువ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి, మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి, లేదంటే మన ఇన్స్టా పేజీలోకి వెళ్ళి మీరు చూడొచ్చు. ఇన్స్టా లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ చాలా అంటే చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. మన దగ్గర jewellry కలెక్షన్ తీసుకున్న వాళ్ళు, అది కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే తీసుకున్నారండి. ఎక్కువ ప్రైస్ అయితే అస్సలు కాదు. మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైజెస్కి అయితే సేల్ చేస్తున్నారు. మనం మాత్రం చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేస్తున్నాం, అది కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైస్కి. మీరు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి, మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చు. అండ్ ఈవెన్ ఒక పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఒక పీస్ తీసుకోవచ్చు అంటే మన దగ్గర ఇయర్ రింగ్స్ 50 రూపీస్కి ఉన్నాయి, మాంగ్ తిక్క 200కి ఈ రేంజ్లో కూడా మీరు తీసుకోవచ్చు. మేము షిప్పింగ్ అనేది చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, బెంగళూరు ఇలా ఎక్కడికైనా కూడా మేము షిప్పింగ్ అనేది చేస్తాము. మీరు లేట్ చేయకుండా మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకా లేట్ చేస్తున్నారా, వెంటనే బుక్ అనేది చేసుకోండి. మన వీడియోని మీరు ఇంతవరకు చూశారు అంటే నాకు తెలిసి కలెక్షన్ మొత్తం నచ్చే ఉంటుంది అండ్ ఆఫర్ కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఆఫర్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఆఫర్ నచ్చినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీకు ఎలాంటి డిజైన్ నచ్చింది అండ్ ఆఫర్ ఎలా ఉంది అనే విషయం చెప్పండి. అండ్ ఇంకా మన ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఎలాంటి కలెక్షన్ కావాలి, ఎలాంటి ఆఫర్స్ కావాలనే విషయం అయితే మీరు నాకు చెప్పుకోవచ్చు. ఇంకా నేను ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మ్యారేజెస్ సీజన్ వస్తుంది కాబట్టి మ్యారేజ్ సీజన్కి మంచి ఆఫర్తో ఉన్న బ్రైడల్ సెట్స్ అయితే నేను సేల్స్లో పెడతాను, డిస్కౌంట్ అయితే ఇస్తాను. సో లేట్ చేయకుండా ఇంతవరకు ఛానల్ని చూసి కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి సిస్టర్, ఓకేనా? మీకు మంచి రెస్పాండ్ అయితే ఉంటుంది నా నుండి, మీ నుండి కూడా నాకు అంత అదే అలాగే రావాలని అనుకుంటున్నాను. మీరు ఒకసారి మెసేజ్ చేయండి. లేదు ఫ్రీగా ఉన్నప్పుడు కాల్స్ చేసి మాట్లాడాలనుకుంటే అంత టైం ఉండదు Sisters, రిక్వెస్ట్. ఎందుకంటే ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల నేను ఎక్కువ మొబైల్ అనేది యూజ్ చేయడం లేదు. నాకు ఎడిట్ చేసి ఇస్తుంటే నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో అర్థం చేసుకోండి. ఇది మన దగ్గర మోస్ట్ సేలింగ్లో ఉంది. ఒక 100 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గోల్డ్ పాలిష్లో రియల్ గోల్డ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెంటనే బుక్ చేసుకోవచ్చు. చౌకర్స్ కూడా ఆఫర్లో పెట్టానన్నమాట. సింగిల్ చౌకర్ వచ్చేసి 599 రూపీస్ అయితే ఉంటుంది. డిజైన్స్ మోస్ట్లీ ఇప్పటివరకు అయితే స్టాక్ అయితే అయిపోయింది. నేను పిక్స్ షేర్ చేశాను పర్సనల్గా చాలామందికి. ఉన్న డిజైన్స్ అయితే పెట్టాను. మీరు రెండు తీసుకున్నట్లయితే 950 రూపీస్కి అయితే వచ్చేస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సో నచ్చిన 2 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వెంటనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. నచ్చిన డిజైన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ చైన్ అనేది వస్తుంది, థ్రెడ్ అయితే రాదు. చాలా బాగుంటుంది. చాలామందికి ఇష్టం లేదు థ్రెడ్ అనేది, కానీ థ్రెడ్ అనడం వల్ల ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా నెక్ కూర్చుంటుంది, చైన్ అలా పర్ఫెక్ట్గా కూర్చోదనమాట. సో మీరు చూసుకొని తీసుకోండి, ఓకేనా Sisters? కలెక్షన్ చూసారు కదా, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ కూడా హ్యాపీ పొంగల్.